దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? పరిశుద్ధాత్మ దేవుడు ఒక అద్భుతమైన వాగ్దానము ద్వారా మనతో మాట్లాడి మనలను దర్శించి మన జీవితాలలో గొప్ప కార్యములు చేయాలని ప్రభు ఆశపడుతూ ఉన్నారు. ఈరోజు మీరు కూడా దేవాది దేవుడు సిద్ధపరిచిన వాగ్దానమును పొందుకోవడానికి ఎదురు చూస్తూ ఉన్నారని నమ్ముచూ ఉన్నాను. మనము ప్రార్థన చేసుకుని దేవాది దేవుడు సిద్ధపరిచిన వాగ్దానమును ప్రార్థనాపూర్వకముగా పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడు, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు ప్రభువా. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ఈరోజు మాతో మీరు మాట్లాడండి, దర్శించి నీ కృపలో భద్రపరిచి గొప్ప కార్యములు చేయమని, సహాయము చేయమని, దీవించమని, ఆశీర్వదించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానమును చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. కీర్తన గ్రంథము 29వ సంకీర్తన 11వ చరణమును చదువుకుందాం. యెహోవా తన ప్రజలకు బలమును అనుగ్రహించును, యెహోవా తన ప్రజలకు సమాధానము కలుగచేసి వారిని ఆశీర్వదించును. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానమును పరిశుద్ధాత్మ దేవుడు ఈ ఉదయకాల సమయంలో మనందరికీ కూడా ఆయన అనుగ్రహిస్తూ ఉన్నారు. ఆయన గొప్ప దేవుడు, మనలను దీవించే దేవుడుగా ఆయన ఉంచి ఉన్నాడు. ఈరోజు మన దేవుని దగ్గర ఏమున్నాయంటే ఇక్కడ భక్తుడు దావీదు తెలియచేస్తూ ఉన్నాడు, యెహోవా నాకు బలమును అనుగ్రహిస్తాడు, యెహోవా నాకు సమాధానం అనుగ్రహిస్తాడు, యెహోవా నన్ను ఆశీర్వదిస్తాడు. మూడు విషయాలు దేవుని దగ్గర మనకు దొరుకుతూ ఉన్నాయి. దావీదు తన యొక్క అనుభవంలో తెలియచేస్తున్నటువంటి మాటలు, అనేక సమయాలలో దావీదు బలహీనుడుగా ఉన్నప్పుడు, ఎన్నో సమస్యల మధ్యలో ఉన్నప్పుడు, శత్రువులు అతనిని తరుముతూ ఉన్నప్పుడు దావీదుకు ఒక విషయం అర్థమైంది. నా యొక్క బలహీనతలో, నా కష్టములో నాకు సహాయం చేసేవాడు దేవుడు మాత్రమే. అందుకే ఆయన అంటూ ఉన్నాడు, నాకు బలమును అనుగ్రహించేవాడు ఆయనే. ఆయన దగ్గర నాకు బలము దొరుకుతూ ఉంది. నా యొక్క బలహీనతలో నన్ను బలపరిచే దేవుడు, ధైర్యపరిచే దేవుడు, సహాయం చేసే దేవుడుగా ఆయన ఉంచి ఉన్నాడు. రెండవదిగా సమాధానమును అనుగ్రహించే గొప్ప దేవుడు. సమాధానము ఆయన దగ్గర ఉన్నది. లోకంలో ఎక్కడ మనకు సమాధానము దొరకదు, ఎవరు కూడా ఇవ్వలేరు దేవుని బిడ్డలారా. ఈ సమాధానం అనేటువంటిది దేవుని దగ్గర మాత్రమే ఉంటూ ఉంది. కాబట్టి మనము దేవుని దగ్గరకు మనం వచ్చినప్పుడు సమాధానము అనుగ్రహించే గొప్ప దేవుడు. 12 సంవత్సరములు రక్తస్రావంతో బాధపడుతున్నటువంటి స్త్రీ యొక్క జీవితాన్ని మనం గమనిస్తే 12 సంవత్సరములు ఎంతగానో తిప్పలు పడింది, డబ్బంతా కూడా ఖర్చు పెట్టుకుంది, ఎన్నో ప్రయత్నాలు చేసింది. కానీ తన యొక్క బలహీనత నుండి విడుదల పొందుకోలేకపోయింది. ఒక విషయం ఆమెకు అర్థమైంది, నేను ఎన్నో ప్రయత్నాలు చేసినా నా యొక్క ప్రయత్నములో నేను విజయాన్ని పొందుకోలేను, స్వస్థత పొందుకోలేను, నాకు ఎవరు ఈ లోకంలో సహాయము చేయలేరు. కాబట్టి యేసు అనేటువంటి దేవుని దగ్గరకు నేను వెళితే, యేసయ్య దగ్గరకు నేను వెళితే ఆయన మాత్రమే నన్ను బలపరచగలడు, స్వస్థపరచగలడు, సమాధానం ఇవ్వగలడు అని ఆమె తెలుసుకొని యేసయ్య దగ్గరకు పరుగు పరుగున వెళ్ళింది. ఇంతకు ముందు డాక్టర్స్ దగ్గరకు వెళ్ళింది, మనుషుల దగ్గరకు వెళ్ళింది, బంధువుల దగ్గరకు వెళ్ళింది, ఎటువంటి ఉపయోగం లేదు. చివరికి దేవుని దగ్గరకు వచ్చింది. ఆయన యొక్క వస్త్రమును ముట్టుకుంది. అద్భుతం. 12 సంవత్సరములు ఆమెకు స్వస్థత రాలేదు, ఒక రిలీఫ్ రాలేకపోయింది. యేసయ్య దగ్గరకు వచ్చి వస్త్రమును ముట్టుకుంటే అద్భుతమైనటువంటి విడుదల, స్వస్థత, రిలీఫ్ ఆమెకు దేవాది దేవుడు అనుగ్రహించాడు, సమాధానమనిచ్చాడు. అమ్మా, సమాధానము గలదానవే పొమ్ము అని దేవుడు ఆమెను ఆశీర్వదించినట్లుగా మనము ఆమె యొక్క జీవితంలో గమనించగలం. దేవుని బిడ్డలారా, బలము, సమాధానము, ఆశీర్వాదము ఆమె ఎక్కడ పొందుకుంది అంటే దేవుని పాదాల దగ్గర మాత్రమే. ఈరోజు మనము కూడా దేవుని యొక్క బలమును, దేవుని యొక్క కృపను, సమాధానమును, ఆశీర్వాదమును పొందుకోవాలి అంటే ప్రభు దగ్గరకు రావాలి. ఈరోజు ఆదివారం ఎవ్వరూ మందిరం మానేయకండి. కుటుంబంగా సమయానికి మీరు వెళ్ళండి. సమయానికి మనం వెళ్ళినప్పుడు మన ప్రయాసమును దేవుడు చూస్తాడు. ప్రభునందు నీ ప్రయాస వ్యర్థము కాదు. నా కుమారుడు, నా కుమార్తె 5 నిమిషాల ముందే నా మందిరానికి వచ్చాడు, నా సన్నిధికి వచ్చాడని దేవుడు గ్రహించి నిన్ను ఆశీర్వదిస్తాడు, సమాధానం ఇస్తాడు, నిన్ను బలపరుస్తాడు. కాబట్టి కుటుంబంగా దేవుని సన్నిధికి వెళ్ళండి, దేవుని దగ్గరకు రండి, దేవుని ఆశీర్వాదములు పొందుకోండి. అటువంటి కృపా సహాయములు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి దేవాది దేవుడు అనుగ్రహించి సహాయము చేయునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు ప్రభా. ఉదయకాలంలో మేమందరము నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చారు యేసయ్య. మీరు బలమునిచ్చే దేవుడవు నాయన, బలపరిచే దేవుడవు, సమాధానమిచ్చే దేవుడవు, ఆశీర్వాదములు అనుగ్రహించే దేవుడవు ప్రభా. మీకు వందనాలు. ఈరోజు ఎవరెవరైతే ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నారో, కుటుంబ సమస్యలతో బాధపడుతూ ఉన్నారో, సమాధానము లేక కుటుంబాలలో అలజడితో బాధపడుతూ ఉన్నారో, అటువంటి వారికి యేసయ్య సమాధానం ఇవ్వండి, బలపరచండి, ఆశీర్వాదం ఇవ్వండి, ధైర్యపరిచి వారి జీవితాలలో గొప్ప కార్యములు చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి.
ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.